హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు ఎంతో రుచికరమైన కరకరలాడే ప్యాలాల ముద్దలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక గిన్నెలో అర కేజీ బెల్లం తురుమును వేసి పావు గ్లాస్ వాటర్ పోసి ఈ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్నాక ఒక గిన్నెలో జల్లి వేసి వడకట్టుకోవాలి. చెత్త కానీ ఇసుక కానీ రాకుండా చూసుకోవాలి. ఇలా వడకట్టుకున్న ఈ బెల్లంను ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో కరిగించిన బెల్లాన్ని పోసి చిక్కపాకం వచ్చేలా చూసుకోవాలి. ఇలా కాస్త పాకం చిక్కబడుతున్నప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్లో ఈ బెల్లంను వేసి చెక్ చేసుకోవాలి. ఇలా ముదురు పాకం వచ్చాక చూడండి, ఇలా చిక్కగా ముదురుగా వస్తుంది. ఇలా పాకం వచ్చాక మనం ముందుగా శుభ్రం చేసుకున్న పేలాలని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. మనకు స్వీట్ సరిపోయేలా వేసుకోవాలి. కాస్త పుట్నాలను కూడా చల్లుకోవాలి. మనం ముద్దలు చుట్టుకునేటప్పుడు చాలా అందంగా, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మిశ్రమాన్ని ఇలా ఇలా కలిపిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఉండలుగా చుట్టుకోవాలి. చేతులకి కొద్దిగా వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా రౌండ్గా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నింటినీ చల్లారబెట్టుకోవాలి. చల్లగా అయ్యాక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ స్టోర్ ఉంటాయి. ఇవి ఎంతో కరకరలాడుతూ రుచికరంగా ఉంటాయి. చూడండి ఎలా రౌండ్గా వచ్చాయో. పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ చాలా నచ్చుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరొక కొత్త వంటతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.